Welcome to మన Ratnam Competitive channel. Friends, ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి ఒక లేటెస్ట్ న్యూస్, సో న్యూస్ పేపర్లో కూడా వచ్చింది కదా, చాలామంది కూడా సందేహం, సార్ 2000 పోస్టులతో నోటిఫికేషన్ అంటున్నారు, అందులో ఒక 1000 పోస్టులు మనకి స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషల్ DSC 1000 పోస్టులు, మిగిలినటువంటి 1000 పోస్టులని, అలాగే ప్రతి జిల్లాలో ఈసారి 10 పోస్టులు 15 పోస్టులు కూడా ఉండవా సార్ అని చాలామంది అడుగుతున్నారు. దయచేసి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటే అవగాహన ఉండాలి ఫస్ట్, ఓకేనా? అంటే ఈ మెగా డిఎస్సిలో మిగిలిపోయిన పోస్టులు, మరికొన్ని పోస్టులు, అలాగే స్పెషల్ DSC పోస్టులు కలిపి 2000 అన్నారు. వాస్తవంగా మీకు స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషల్ DSC పోస్టులే 2260 పోస్టులు, అవునా? మరి ఇక్కడ అవి చెప్పారు అనటానికి ఇది ఎలక్షన్ స్టంట్ అండి. రెండవది మెగా DSC మీద వస్తున్నటువంటి కేసులు స్టంట్ ఇది. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఏదో ఒకటి కనీసం చెప్పకపోతే కనుక ఇది జరిగేది కాదు. ఆర్థిక శాఖ 2000 పోస్టులకే ఆమోదించిందంటే అదేమి ఫైనల్ కాదు, అర్థమైందా? సో దయచేసి మీరు జాగ్రత్తగా మీరు చదువుకోండి మిత్రులారా. నేను మీకు మంచి కోసం చెప్తున్నా. న్యూస్ పేపర్లో వచ్చేయన్నీ నిజమేనా అంటే మీకు రీసెంట్గా DSC convener గారు కూడా ఒకటి చెప్పారు. గ్రీవెన్స్ కాల్ చేసిన DSC convener గారు కూడా ఏం చెప్పారు, న్యూస్ పేపర్లో వచ్చింది మేము చెప్పామా అని అడిగారు. అదే మీరు ఆలోచన చేయండి. కాబట్టి ఇవన్నీ ప్రామాణికం, కొన్ని కొన్ని మీకు నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ రిటైర్మెంట్లు ఎక్కువగా ఉన్నాయి, అదేనా? సో నా దగ్గర అయితే కనుక చక్కగా డేటా అంతా ఉందండి. నేను అందుకని ఎప్పటికప్పుడు కూడా గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే గ్రూపుల్లో ఉన్నారో నా గ్రూప్లోనండి మిత్రులారా, ఒకవేళ మీరు నేను కష్టపడి చదువుతాను సార్, నేను TETలో మంచి స్కోర్, నేను TET అభ్యర్థులకండి ఈరోజు గ్రూపులో ఉన్న TET అభ్యర్థులకి 140 మార్కులు ఖచ్చితంగా తెచ్చుకోవాలి గ్రూప్లో. DSCలో గవర్నమెంట్ ఎప్పుడు పెట్టినా DSC, అంతేకాని రేపు మాపు పెడతారని చెప్పట్లా. DSC ఎప్పుడు పెట్టినా కానీ నీకు DSCలో 90 మార్కుల పైన తెచ్చుకోవాలి. సో అలాంటి ప్రణాళికాబద్ధంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను, చక్కగా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే జాబ్ కోసము ఖచ్చితంగా ఇప్పటికీ కోచింగ్లకి పాపం చాలామంది మీకు కర్నూలు జిల్లాలో ఒకప్పుడు చాలామంది వెళ్ళారు, ఇప్పుడు కర్నూలు జిల్లాలో కోచింగ్ సెంటర్స్ అన్నీ వెలవెలబోతున్నాయి. ఎందుకంటే పోస్టులు ఉండవు, కర్నూలు జిల్లాకి చాలా తక్కువ ఉంటాయని కొంతమంది అనుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు అది కరెక్ట్ కాదు, అదేందా? సో మీరు నన్ను నా పోస్టులు ఎన్ని ఉన్నాయి, మా జిల్లాలో ఎన్ని ఉన్నాయి దయచేసి పదే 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 అడగకండి. నీకు కావాల్సిన ఒక పోస్టు, నువ్వు నిజంగా ఒక పోస్టు కూడా నువ్వు పోటీ పడలేకపోతే నిజంగా ఈ యొక్క డిఎస్సిలో నువ్వు పోటీ పడడం వేస్ట్, నిజంగా వేస్ట్. అనవసరం డబ్బులు దండగ కదా అటు ఇటు వెళ్ళటం అనేది. సో కొన్ని కోచింగ్ సెంటర్స్లో పాపం విలవలబోతున్నాయి, ఎందుకంటే ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. సో ఇప్పటికే మేము వేలకు వేలు లక్షలు ఖర్చు పెట్టేశాం, కోచింగ్లకి వెళ్ళలేకపోతున్నాం పరిస్థితి అని చాలామంది బాధతో ఉన్నారు. దయచేసి సో మీరు ఇంతకు ముందు తీసుకున్నటువంటి కోచింగ్ ఉంది కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి ఫస్ట్, అది నేను మీకు ఇచ్చే సలహా అండి. ఓకే, అలాగే గ్రూప్లో నండి ఈరోజు చూడండి, బలం పీడనం గురించి, ఘర్షణ గురించి, నేలబొగ్గు, అలాగే ఇక్కడ ఈ సబ్జెక్ట్స్ గురించి అన్నీ చక్కగా సైకాలజీ ఇవన్నీ లైన్గా పెట్టి వీళ్ళకి ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నా, తెలుగు మీడియంలోనే ఇంగ్లీష్ మీడియంలో అన్ని సబ్జెక్టులకి. అలాగే మన గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకండి ఆల్రెడీ టాపిక్ వైజ్గా, లెసన్ వైజ్గా, క్లాస్ ప్రకారంగా ప్రాక్టీసులు పెడుతున్నా. ఇవి కాకుండా మీకు గ్రూపులోనండి ఎస్జిటి గ్రూప్ అనుకోండి, వాళ్ళకి 100 గ్రాండ్ టెస్ట్లు, అంటే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ 150 మార్కులు, అదే వాళ్ళకి 100 గ్రాండ్ టెస్టులు దాకా వస్తాయి. ఎస్ఏ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి 100 గ్రాండ్ టెస్టులు వస్తాయి, సోషల్ వాళ్ళకి 100, తెలుగు వాళ్ళకి 100, ఇంగ్లీష్ వాళ్ళకి 100, హిందీ వాళ్ళకి 100. మీకు ఇలా ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎప్పుడైతే నువ్వు హార్డ్ వర్క్ చేస్తావో నువ్వు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అది హార్డ్ వర్క్ చేయలేక నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. నేను ముందుగానే చెబుతున్నా వాళ్ళందరికీ, మీరు నిజంగా హార్డ్ వర్క్ చేస్తానంటేనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదు నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని కాదు, నాకు అంత కెపాసిటీ లేదు అనుకుంటే దయచేసి నా రిక్వెస్ట్ కూడా మీరు మెసేజ్ పెట్టడం వేస్ట్ అండి. అసలు మెసేజ్ పెట్టడమే వేస్ట్. నేను గ్రూప్లను కోచింగ్ సెంటర్స్లో వేలకు వేలు లక్షలు ఖర్చు పెట్టేస్తాను, నేను అలాగేం చెప్పట్లేదు కదా. ఆ గ్రూప్ మెయింటెనెన్స్ కేవలం అంతే, ఆ గ్రూప్ మెయింటెనెన్స్ కోసం జాయిన్ అవ్వాలనుకుంటే నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు ఉంటుంది గ్రూపు. ఎలాంటి అవకాశాలను వదులుకున్నారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో నాకు అర్థమైపోతుంది. అది మీ ఇష్టం. ఎస్ఏపిఈ వాళ్ళు ఉన్నారనుకోండి, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి సపరేట్గా మంచి గ్రూప్ వేసి వాళ్ళకు జాబ్ వచ్చే వరకు గ్రూప్ ఉంది. ఎస్ఏపిఈ పోస్టులు ఉన్నాయి నాకు తెలుసు. అంతేగాని నాకు ఫోన్ చేసి మళ్ళీ మా జిల్లాలో ఉన్నాయా, మా నెల్లూరు జిల్లా, మా ప్రకాశం జిల్లా, మా కర్నూలు జిల్లా, శ్రీకాకుళం, ఏది ఈ జిల్లా ఇలాంటివి అడగబాకు, సోది కబుర్లు వద్దు. నువ్వు నిజంగా పర్ఫెక్ట్ అభ్యర్థి అయితే, నా దృష్టిలో నువ్వు అయితే, ఇక్కడ ఇఫ్ అని పెట్టాను అందుకని అదే అయితే కనుక ఒక పోస్ట్ ఉన్నా పోటీ పడడానికి నేర్చుకో, చదువుకో, అంతకని ఏమీ లేదు. లేకపోతే మానేసి సొత్తు దండగ అది. ఇక రెండు, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి దీని మీద కొంత సందిగ్ధం అయితే కనుక ఉంది. ఇక TETకి సంబంధించింది, TET అండి, మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను TETకి సంబంధించి నవంబర్లో నోటిఫికేషన్ అన్నాం. ఇప్పుడు మళ్ళీ యూట్యూబర్లు చాలామంది డైరెక్టర్లు ఫ్యాకల్టీలు వీళ్ళు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ ఎప్పుడు సార్ TET, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి. సో కొంతమంది నేను గతంలో చెప్పాను, కొంతమంది వాళ్ళ పుస్తకాలు అమ్ముకునే బ్యాచ్లు యూట్యూబ్లో అవి పెట్టుకుని రకరకాలుగా చెప్పేటువంటి వాళ్ళు, ఇవన్నీ వద్దు, వేస్ట్. అభ్యర్థులకు నిజం చెప్పండి, నవంబరు చివర అని ఎవరు చెప్పారు? నారా లోకేష్ గారు అన్నారా లేదా? నవంబరు లాస్ట్ వీక్లో వస్తుంది, నవంబర్ లాస్ట్లో TET నిర్వహణ అన్నారు. TET DSC convener, ఇక్కడ TET మనకి కన్వీనర్ కావాలి. సో ఇవన్నీ కూడా ప్రాసెస్ ప్రకారం జరుగుతున్నాయి, అందుకని వెంటనే ఇచ్చేది. మీకు స్థానిక నోటిఫికేషన్ ఉంది కదా, స్థానిక ఎన్నికలు బేస్ చేసుకుని ఈ నోటిఫికేషన్ విడుదలవుతుంది. రెండు, మెగా DSC మీద ఆల్రెడీ కోర్టులు జరుగుతున్నాయి, ఈ కథ అంతా ఏం అయిపోవాలి కాబట్టి వాటిని ఇక్కడ బేస్ చేసుకుని ఇవంతా జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి NCTE నిబంధనల మేరకు, అంటే మరి ఇంతవరకు NCTE నిబంధనలు మీరారా, ఇది ఒక క్వశ్చన్ ఒకటి వస్తుంది కదా, NCTE నిబంధనలు మీరు మీరారా? సో మీరితే ఇక్కడ అమెండ్మెంట్ చేసుకునే కదా ఏదైనా జరిగేది. సో ఈసారి కేంద్రంలో ఉన్నటువంటి NCTE నిబంధనల మేరకే ఇస్తాము అంటే సో చాలా రకరకాలుగా బాధాకరమైనటువంటి విషయాలు కూడా వస్తాయి. సో కొన్ని రాష్ట్రానికి అధికారం ఉంది అమెండ్మెంట్ చేసుకునేటప్పుడు అభ్యర్థులకు అనుకూలంగా కూడా చక్కగా చేయొచ్చు. మరి మీరు పర్సంటేజ్లు ఎందుకు తగ్గించారు, మొన్న ఎందుకు తగ్గించారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తాయి. సో అధికారం ఉంది కాబట్టి తగ్గించారు. కాబట్టి ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఏదైనా ప్రభుత్వం ఇక్కడ వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే చట్టం కాబట్టి ఇక తూచా తప్పకుండా పాటించి ఎదరికెళ్ళాల్సినటువంటి పరిస్థితి. నేను అభ్యర్థులకైతే చెప్తున్నా, జాగ్రత్తగా చదువుకోండి, మీరు ఎవరు కూడా టెన్షన్ పడకండి. గబగబా గబగబా బ్యాగులు వేసుకుని వాళ్ళు ఏదో ఆఫర్ పెట్టాడు కదా కోచింగ్ సెంటర్లో 20,000 పెట్టింది 10,000 ఈరోజు జాయిన్ అయితే. సో కొంతమంది రకరకాల ఇలాగ పరిగెత్తుకుని వెళ్ళారనుకో, ఆ తర్వాత నువ్వు చాలా బాధపడతావు, నిజం, చాలా బాధపడతావు. అంటే నీకు చదువుకోవడం కూడా రాకపోతే, కనీసం నీకు చదువుకోవడం రాకపోతే, కనీసం నీకు పుస్తకాలు తీయటం కూడా చేత కాకపోతే నువ్వు వెళ్ళు, నాకు వచ్చు నేను చదువుకుంటాను అనుకుంటే పాఠ్య పుస్తకాలు కూడా చదువుకోలేనటువంటి వాళ్ళైతే కనుక అటు ఇటు పరిగెత్తినే వెళ్తారు, ఏం చేస్తాం?